తాత ముత్తాతల నుంచి చేయని దీపావళి మూఢ నమ్మకాల ముసుగులో పున్నానపాలెం బిడ్డ చనిపోయిన నాటి నుంచి దీపావళి, నాగుల చవితి బహిష్కరణ. దీపాలు వెలిగించని పున్నానపాలెం పెద్దల మాట జవదాటని పిల్లలు ప్రతి ఏటా దేశంలో ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో దీపావళి పండుగను అంగరంగ వైభవంగా జరుపుకోవడం ఆనవాయితీగా మారింది. నేడు శాస్త్రీయ సాంకేతిక రంగాలలో అనేక అభివృద్ధిని సాధిస్తూ చంద్రమండలం వెళ్లి వస్తున్న విషయం విదితమే. అయితే ఈ రోజుల్లో కూడా ఓ పల్లెటూరులో దీపావళి పండుగకు దూరంగా ఉండడం విశేషం.
నమస్కారం. శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం పున్నానపాలెం గ్రామం మాది. నా పేరు పున్నాన నరసింహులు నాయుడు. నేను రిటైర్డ్ టీచర్. మా గ్రామంలో దీపావళి, నాగుల చవితి ఈ రెండు పండుగలను బహిష్కరిస్తున్నారు. పూర్వకాలం నుంచి ఈ పండుగలు చేయడం లేదని గ్రామ పెద్దలు చెబుతున్నారు.
కారణం ఏమిటని అడిగితే, పూర్వం దీపావళి పండుగ చేసి నాగుల చవితి రోజున పుట్టలో పాలు పోసి ఇంటికి వచ్చేసరికి ఊరిలోనున్న బిడ్డ చనిపోయాడట. అలాగే వ్యవసాయం చేసే రెండు దుక్కుటెద్దులు కూడా చనిపోవడంతో నాటి నుండి నేటి వరకు ఈ రెండు పండుగలను మా గ్రామ ప్రజలందరూ కూడా ఈ పండుగలు బహిష్కరించడం తెలిసిందే. అలాగే మా గ్రామంలో పున్నానపాలెం ఇంటి ఊరి పేరైన ఇంటి పేరు కూడా పున్నానలే అత్యధికంగా ఉన్నారు. అలాగే మా గ్రామంలో ప్రధానమైన రెండు కులస్తులు కాపు, యాదవ. ఈ రెండు కులస్తులు కూడా నాటి నుంచి ఈ రెండు పండుగలను బహిష్కరిస్తున్న విషయం విదితమే. అయితే మా గ్రామం నుంచి పెళ్ళైన ఆడపిల్లలు అత్తవారింటికి వెళ్తే వాళ్ళు అక్కడ ఇంటి పేరు మారుతుంది కాబట్టి ఈ రెండు పండుగలు చేసుకుంటారు. అలాగే ఇతర గ్రామాల నుంచి మా గ్రామానికి ఎవరైనా కోడళ్ళు వస్తే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి పున్నానైన ఇంటి పేరు మారుతుంది కాబట్టి వీళ్ళు ఇక్కడ చేయడం లేదు. ఈ రెండు పండుగలు చేయకపోవడం వల్ల మా గ్రామం కొంత బోసిపోయింది. అయితే నేను ఇరవై ఐదేళ్ల క్రితం కొందరు అధికారులతో గ్రామస్తులను చైతన్యం చేసి ఈ పండుగలు చేయడానికి ప్రయత్నం చేసినప్పటికీ ఫలితం లేకపోయింది. చాలామంది మాస్టర్ గారు ఈ పండుగలు చేస్తే మనకు అనేక కష్ట నష్టాలు వస్తున్నాయి కాబట్టి మనం చేయొద్దు, మీరు కూడా ఎవరిని చేయమని ప్రోత్సహించొద్దు అని చెప్పడంతో నేను కూడా ఈ పండుగను చేయకూడదని విరమించుకున్నాను. మా ఈ విషయాన్ని అనేక మంది టీవీ ప్రతినిధులు ప్రతి సంవత్సరం వస్తున్నారు, తీస్తున్నారు. కానీ ప్రజల్లో మార్పు రావటం లేదు. ఏది ఏమైనప్పటికీ ఈ రెండు పండుగలు చేయకపోవడం మంచిదని మేము మేము కూడా భావిస్తున్నాం.
నమస్కారం, నా పేరు మండల ఆదిత్య కిరణ్. ప్రేక్షకులకు అందరికీ దీపావళి శుభాకాంక్షలు. నేను మా తాతగారు ఊరు వచ్చాను. ఇక్కడ ఎవరు దీవాలి దీపావళి నాగుల చవితి జరుపుకోవడం లేదు. ఎందుకం ఎందుకనే అమ్మ నాన్న మా అమ్మ నాన్నల్ని అడిగితే అప్పుడట ఓ బాలుడిని పాము పొడిచిందట. మళ్ళీ రెండు దుక్కుటెద్దులు కూడా చనిపోయాయట. అందువలన ఈ ఊరి ప్రజలు, పున్నాన ఉన్న పేర్ల ప్రజలు అందరూ ఈ దీవాలి నాగుల చవితి జరుపుకోవడం లేదు. పిల్లలు ఎంతో బాధపడుతూ ఉంటారు. నాకు తెలుసు బాణాసంచా కాలిస్తే ఎంత ఆనందంగా ఉంటుందో, కానీ ఈ ఈ కారణం వల్ల పిల్లలు ఆనందాన్ని కోల్పోయారు. మేము కాలుస్తున్నప్పుడు చూసి వాళ్ళు బాధపడుతూ ఉంటారు. అందుకే మేము ఎక్కువ బాణాసంచాలు కొని పిల్లలందరికీ పంచుతుంటాము. దానివల్ల వాళ్ళకి ఎంతో కొంత ఆనందాన్ని కలుగు చేస్తుంది. వాళ్ళ అమ్మ నాన్న కొని వాళ్ళు కాలుస్తే ఆనందం వేరు, మేము కొనేసి ఇస్తే ఆనందం వేరు. దానివల్ల వాళ్ళ ప్రజలందరూ బాధపడుతున్నారు.